చిన్న పుదిళ్ళ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 దస్తగిరి స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా కని విని ఎరగని రీతిలో దాతల సంపూర్ణ సహకారంతో ఈ వేళ ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు టీసీఎస్ఆర్ బుల్స్ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయల దాత పింజరి కుమారి వాస్తవులు వారి చేతుల మీదుగా అందజేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. కొనండి యాభై వేల రూపాయలు. ఎట్లా యజమాని?
ఈయన
ఆయన ఎట్లా చేత యజమాని పెట్టారా?
ఈ పక్క పట్టు.
ఎట్ల చేత యజమాని కాదు చేస్తారు? గట్టిగా కాదు కదా. Okay sir, thank you sir. రెండవ బహుమతి సాధించిన వారు ఏ వరలక్ష్మి గారు, బీతాత్పాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు. అని తాండపాడు వాళ్ళు, బాబు తాండపాడు వాళ్ళు ఏమి అసలు తీసుకురా. ఆయన రెండవ బహుమతి నలభై వేల రూపాయల దాత పింజరి కమాలి వారసులు నలభై వేల రూపాయలు సార్. గట్టిగా క్లాస్ కొట్టారా? Okay sir, thank you sir. మూడవ బహుమతి సాధించిన వారు పిఎల్కే బోస్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. ఆ యొక్క మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల దాత పింజరి కుమారి వారసులు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు చేస్తారు. గట్టిగా క్లాస్ కొట్టారా? ఇరవై ఐదు వేల రూపాయలు.
పట్టుకో.
Okay sir, thank you sir. నాలుగో బహుమతి సాధించిన వారు పిఎల్కే బోస్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. ఆ యొక్క నాలుగో బహుమతి పదివేల రూపాయల దాత కె వెంకటరాముడు గారి కుమారుడు డాక్టర్ లక్ష్మణ్ గారి చేతుల మీదుగా పదివేల రూపాయలు అందజేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ.
పదివేల రూపాయలు అందజేస్తారు. గట్టిగా క్లాస్ కొట్టారా? Okay sir, thank you sir. ఐదో బహుమతి సాధించిన వారు మేకల బాలజ గారు, బేతంచెర్ల బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు. ఆ యొక్క ఐదో బహుమతి ఐదు వేల రూపాయల దాత అక్బర్ సర్దార్ గారు, అక్బర్ సర్దార్ గారి చేతుల మీద అందజేస్తారు. గట్టిగా క్లాస్ కొట్టారా? Okay sir.
Okay.
అలాగే ఇతని కార్యక్రమాన్ని కూడా ఎలాంటి చిన్న సంఘటన జరగకుండా ఇవాళ ఇతని కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు నా చిన్నపయ్యల గ్రామ ప్రజల తరఫున అందరు కూడా నా తరఫున నా యూట్యూబ్ ఛానల్ తరఫున సాదరపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.